నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీమద్వాల్మీకి రామాయణము యుద్ధకాండము సప్తసప్తతితమః సర్గః 77వ సర్గ. హనుమంతుడు నికుంభుణ్ణి చంపుట. నికుంభో భ్రాతరం దృష్ట్వా సుగ్రీవేణ నిపాతితం ప్రదహన్నివ కోపేన వానరేంద్రముదైక్షత. నికుంభుడు తన సోదరుణ్ణి సుగ్రీవుడు చంపుట చూచి కోపముతో కాల్చివేయుచున్నాడా అన్నట్లు సుగ్రీవుణ్ణి చూచెను. తతః స్రగ్దామ సన్నద్ధం దత్త పంచాంగులం శుభం ఆదదే పరిఘం ధీరో మహేంద్ర శిఖరోపమం. పిమ్మట ధీరుడైన ఆ నికుంభుడు మహేంద్ర పర్వత శిఖరము వంటి పరిఘను గ్రహించెను. మంగళప్రదమైన ఆ పరిఘకు పుష్పమాలలు కట్టబడియుండెను. చందన కుంకుమాదులతో 5 వేళ్ల ముద్రలు ఉంచబడెను. హేమ పట్ట పరిక్షిప్తం వజ్రవిద్రుమభూషితం యమదండోపమం భీమం రక్షసాం భయనాశనం. యమదండము వలె భయంకరమైన ఆ పరిఘ చుట్టూ బంగారు పట్టాలు బిగింపబడెను. వజ్రములతోనూ పగడములతోనూ అలంకరింపబడెను. అది రాక్షసుల భయమును తొలగించునదిగా ఉండెను. తమా విద్య మహాతేజాః శక్రధ్వజ సమౌజసం నిననాద నివృత్తాస్యో నికుంభో భీమ విక్రమః. గొప్ప తేజస్సు భయంకరమైన పరాక్రమము గల ఆ నికుంభుడు ఇంద్రధ్వజము వలె ఉన్న పరిఘను గట్టిగా పట్టి నోరు తెరచి బిగ్గరగా గర్జించెను. ఉరో గతేన నిష్కేణ భుజస్థైరంగదైరపి కుండలాభ్యాం చ చిత్రాభ్యాం మాలయా చ సచిత్రయా నికుంభో భూషణైర్భాతి తేన స్మ పరిఘేణ చ యథేంద్రధనుషా మేఘ సవిద్యుత్స్తనయిత్నుమాన్. వక్షస్థలమునందు పదకము, భుజములందు బాహుపురులు, చిత్రములైన కుండలములు, వివిధ వర్ణములు కల పుష్పమాలలు, ఇతర అలంకారములు ధరించిన ఆ నికుంభుడు ఇంద్రధనస్సుతోనూ మెరుపులతోనూ ఉరుములతోనూ కూడిన మేఘము వలె ఉండెను. పరిఘాగ్రేణ పుస్ఫోట వాతగ్రంథిర్మహాత్మనః ప్రజజ్వాల సఘోషశ్చ విధూమ ఇవ పావకః. అతని పరిఘాగ్రము చేత 7 వాయువుల గ్రంథులు బ్రద్దలైపోయెను. ఘోషముతో కూడిన ఆతడు లేదా ఆ పరిఘ ధూమము లేని అగ్నివలె ప్రజ్వలించెను. నగర్యా విటపావత్యా గంధర్వ భవనోత్తమైః సతారాగ్రహ నక్షత్రం సచంద్రం సమహాగ్రహం నికుంభ పరిఘాఘూర్ణం భ్రమతీవ నభస్థలం. నికుంభుని పరిఘ గాలికి అలకాపట్టణముతోనూ ఉత్తమములైన గంధర్వ నగరములతోనూ తారాగ్రహ నక్షత్రములతోనూ చంద్రునితోనూ మహాగ్రహములతోనూ సహా ఆకాశమంతా తిరిగిపోవుచున్నట్లు ఉండెను. దురాసదశ్చ సంజజ్ఞే పరిఘాభరణ ప్రభః క్రోధేంధనో నికుంభాగ్నిర్యుగాంతాగ్నిరివోత్థితః. పరిఘ కాంతి, ఆభరణముల కాంతి, క్రోధము అనే కట్టెలుగల నికుంభుడు అనే అగ్ని విజృంభించిన ప్రళయ కాలాగ్ని వలె ఎదిరింపశక్యము కానిది అయ్యను. రాక్షసా వానరాశ్చాపి నశేకుః స్పందితుం భయాత్ హనుమాంస్తు వివృత్యోరస్తస్థౌ ప్రముఖతో బలీ. రాక్షసులు వానరులు కూడా భయపడి కదులుటకు కూడా సమర్థులు కాలేదు. బలశాలి అయిన హనుమంతుడైతే వక్షస్థలము తెరచి నిలబడెను. పరిఘోపమ బాహుస్తు పరిఘం భాస్కర ప్రభం బలీ బలవతస్తస్య పాతయామాస వక్షసి. పరిఘల వంటి బాహువులు కల బలశాలి అయిన ఆ నికుంభుడు సూర్యుని వంటి కాంతిగల ఆ పరిఘను బలశాలి అయిన హనుమంతుని వక్షస్థలము మీద పడవేసెను. స్థిరే తస్యోరసి వ్యూఢే పరిఘ శతధాకృతః వికీర్యమాణః సహసా ఉల్కాశతమివాంబరే. స్థిరము విశాలము అయిన ఆతని వక్షస్థలము మీద పడిన ఆ పరిఘ ముక్క ముక్కలై ఆకాశమునందు అనేక ఉల్కల వలె చిమ్మబడిపోయెను. సతు తేన ప్రహారేణ విచచాల మహాకపిః పరిఘేణ సమాధూతో యథా భూమి చలే చలః. ఆ పరిఘ చేత కొట్టబడిన హనుమంతుడు ఆ దెబ్బకు భూమి కంపించినప్పుడు పర్వతము చలించినట్లు చలించెను. సతథాభిహతస్తేన హనుమాన్ ప్లవగోత్తమః ముష్టిం సంవర్తయామాస బలేనాతి మహాబలః. వానిచేత ఆ విధముగా కొట్టబడిన వానరశ్రేష్ఠుడు మహాబలశాలి అయిన ఆ హనుమంతుడు పిడికిలిని బిగించెను. తముద్యమ్య మహాతేజా నికుంభోరసి వీర్యవాన్ అభిచిక్షేప వేగేన వేగవాన్ వాయు విక్రమః. గొప్ప తేజస్సు, బలము, వేగము, వాయువుతో సమానమైన పరాక్రమము కల హనుమంతుడు ఆ పిడికిలి ఎత్తి వేగముగా నికుంభుని వక్షస్థలము మీద పడవేసెను. తత్ర పుస్ఫోటవర్మాస్య ప్రసుస్రావ చ శోణితం ముష్టినాతేన సంజజ్ఞే మేఘే విద్యుదివోత్థితా. ఆ పిడికిలి దెబ్బచేత అక్కడ ఆ నికుంభుని కవచము బ్రద్దలైపోయెను, రక్తము స్రవించెను. ఆ రక్తస్రావము మేఘమునందు మెరుపు పుట్టినట్లు ఉండెను. సతు తేన ప్రహారేణ నికుంభో విచచాలః స్వస్థశ్చాపి నిజగ్రాహ హనుమంతం మహాబలం. ఆ దెబ్బకు నికుంభుడు చలించిపోయెను. కొంతసేపటికి స్వస్థుడై మహాబలశాలి అయిన హనుమంతుణ్ణి పట్టుకొనెను. చుక్రుశుశ్చ తదా సంఖ్యే భీమం లంకా నివాసినః నికుంభేనోద్యతం దృష్ట్వా హనుమంతం మహాబలం. అప్పుడు యుద్ధమునందు మహాబలశాలి అయిన హనుమంతుణ్ణి నికుంభుడు పట్టి ఎత్తుటను చూచి రాక్షసులు ఆనందముతో భయంకరముగా అరచిరి. సతథా హ్రియమాణోపి హనుమాంస్తేన రక్షసా ఆజఘానానిలసుతో వజ్రకల్పేన ముష్టినా. ఆ రాక్షసుడు ఆ విధముగా తనను పైకెత్తి తీసుకొని పోవుచున్నను వాయుపుత్రుడైన హనుమంతుడు ఆతనిని వజ్రము వంటి పిడికిలితో కొట్టెను. ఆత్మానం మోక్షయిత్వాథ క్షితావభ్యవపద్యత హనుమామన్మమాథాశు నికుంభం మారుతాత్మజః. వాయుపుత్రుడైన హనుమంతుడు తనను ఆ నికుంభుని పట్టు నుండి విడిపించుకొని నేలమీద దిగి వానిని పీడించెను. నిక్షిప్య పరమాయత్తో నికుంభం నిష్పిపేష చ ఉత్పత్త్య చాస్య వేగేన పపాతోరసి వేగవాన్. ప్రయత్నపూర్వకముగా ఆ నికుంభుణ్ణి క్రిందికి పడదోసి వానిని నలిపివేసెను. పిదప వేగవంతుడైన ఆ హనుమంతుడు పైకి ఎగిరి వేగముగా ఆతని వక్షస్థలము మీద పడెను. పరిగృహ్య చ బాహుభ్యాం పరివృత్య శిరోధరాం ఉత్పాటయామాస శిరో భైరవం నదతో మహత్. వాని కంఠమును రెండు చేతులతో పట్టి మెలిత్రిప్పి ఆతడు భయంకరముగా అరచుచుండగా వాని పెద్ద శిరస్సును ఊడలాగెను. అథ నినదతి నికుంభే పవనసుతేన రణే బభూవ యుద్ధం దశరథసుత రాక్షసేంద్రసూన్వోః భృశతరమాగతరోషయోః సుభీమం. బిగ్గరగా అరచుచున్న ఆ నికుంభుణ్ణి హనుమంతుడు చంపివేసిన పిమ్మట మిక్కిలి కోపావిష్టులైన రామ మకరాక్షులకు చాలా భయంకరమైన యుద్ధము జరిగెను. వివరణ: ఈ మకరాక్షుడు ఖరుని కుమారుడు. వ్యపేతే తు జీవే నికుంభస్య హృష్టా వినేదుః ప్లవంగా దిశ సస్వనుశ్చ చచాలేవ చోర్వీ పపాతేన సాద్వౌః బలం రాక్షసానాం భయం చావివేశ. నికుంభుని ప్రాణాలు పోయిన వెంటనే వానరులు సంతోషించుచు దిక్కులు మారుమ్రోగునట్లు గర్జించిరి. భూమి చలించినట్లయ్యను, ఆకాశము క్రింద పడిపోయినట్లయ్యను. రాక్షస సైన్యమును భయము ఆవహించెను. వివరణ: రాబోవు సర్గలోని వృత్తాంతాన్ని వెనుకటి సర్గ చివర సూచించడము ఉంటుంది. కాని 79వ సర్గలో వర్ణించబోయే రామ మకరాక్ష యుద్ధాన్ని ఈ సర్గ చివర సూచించడం సంభావ్యం కాదు. ప్రాచ్యప్రతిలో 23వ శ్లోకము మరొక విధముగా ఉన్నది. అథనదతి నిపాతితే నికుంభే పవనసుతేన తదారణస్య మధ్యే దశరథసుతవాహినీ సమగ్రా పరమమగాత్సాకలా తదా ప్రహర్షం. నికుంభుణ్ణి హనుమంతుడు చంపివేయగానే రాముని సేన చాలా సంతోషించిందని దీని అర్థము. భుజంగ ప్రయాత వృత్తములో అనగా ఛందస్సులో రామాయణములో ప్రప్రథమంగా కనబడే 24వ శ్లోకము కూడా ఎవరో ఒకరు ఉత్సాహాతిశయంతో చేర్చినట్లు కనబడుతుంది. జీవుడు తొలగిపోవడం వంటి మాటలు వాల్మీకి ప్రయోగించరు. భావము కూడా అంతంత మాత్రంగానే ఉన్నది. ఈ శ్లోకము ప్రాచ్యప్రతిలో లేదు. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే యుద్ధకాండే 77తమః సర్గః.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.